సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. యేసునామములో ఉండడం హృదయపూర్వకంగా ధన్యవాదాలు. డేవిడ్ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే నన్ను ఇక్కడ తీసుకొచ్చిన జాన్సన్ అన్నకి, అలాగే సుభాష్ బ్రదర్కి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయిపోయినాయండి, వాటర్ తాగటం అంతా అయిపోతే ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయింది కాబట్టి చాలా ట్వెల్వ్ ఫిఫ్టీ చాలా క్విక్గా మనం వర్తమానం చూసుకుందాం. నేను ఈ థీమ్ మీద తాత్కాలికమైన అయిపోయిందా? కూర్చోవాలి త్వరగా. మంచినీళ్ళు తాగటం ఎవరు కాదనలేం కదా, ఖచ్చితంగా తాగాల్సిందే దప్పికేస్తే. కాకపోతే కాలేజీల్లో అట్ట అంది కదండి, కాలేజీల్లో రెండు మూడు గంటల ఫంక్షన్ ఉంది అనుకోండి, అలాగే కూర్చొని ఉంటారు, అసలు మంచినీళ్ళు ఎవరు అందిరు. అప్పుడు అప్పుడు నోరు కూడా ఎండిపోదు. అదేంటో చర్చిలోకి వస్తే చాలు అసలు నోరులు ఎండిపోతాయి కదా. ఎక్కడన్నా చూసారా మీరు కాలేజీ ఫంక్షన్లో మంచినీళ్ళు అందియటం? మనం వెళ్ళి తాగాల్సిందే, అక్కడికి వచ్చి ఏం అందిరు. సేపు దేవుని వాక్యాన్ని వినటానికి ప్రయత్నం చేద్దాం. ఒక వచనాన్ని నేను చదువుతాను. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం, ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఎలయనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. అలాగే రోమ మూడు ఇరవై ఆరు ఎవరైనా చదువుతారా? అమ్మా, ఏ రోమ మూడు ఇరవై మూడు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. చిన్న ప్రార్థన చేస్తాం. మిక్కిలి ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ ప్రభువా, మాట్లాడే దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. మధ్యాహ్నకాల సమయంలో ప్రభువా, మీ వాక్యాన్ని వినటానికి మీరు మాకు పరిస్థితులన్నింటినీ అనుకూలపరచమని వేడుకుంటూ ఉన్నాం.
ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు సహాయం చేయండి. వచ్చిన ప్రియులందరిని బట్టి వందనాలు. నన్ను కూడా మీ సిలువ చోట మరుగు చేసి దేవా, ఈ బిడ్డలకి అర్థమయ్యే రీతిలో నేను మాట్లాడటానికి మీరు నాకు సహాయం చేయండి, కృప చేయించండి. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. రైట్, ఈ రెండు వచనాల్ని కలిపి నేను ఒక స్టేట్మెంట్ లాగా చెప్తాను. ఎవరన్నా చెప్తారా? లేకపోతే నేను చెప్పటానికి ముందు చదివిన ఈ రెండు వచనాల్ని ఒక స్టేట్మెంట్ లాగా మీ సొంత మాటల్లో చెప్పండి. చూసైనా చెప్పచ్చు. స్టేట్మెంట్ అంటే అర్థమైంది కదా? రెండు వచనాల్ని కలిపి సొంత మాటల్లో ఒక స్టేట్మెంట్ లాగా చెప్పేయాలి. ఎవరు చెప్తారు? చెప్తామా? తలుపు ప్రక్కన ఉంది అమ్మాయి, నువ్వేనమ్మా రెడ్ పింక్ చున్నీ, చెప్తావా? రెండు వచనాలు చూడండి, స్టేట్మెంట్ లాగా చెప్పండి.
మంచిగానే యథార్థంగా అంటే మంచిగా అనుకున్నాను. అయితే వాళ్ళు ఏం చేశారంటే వివిధ రకాలైన ప్లాన్స్, ఇంగ్లీష్లో ప్లాన్స్ అండ్ స్కీమ్స్ అని ఉంటుంది అక్కడ. రకరకాలైన రకరకాలైన సంతోషాన్ని కోల్పోతా ఉన్నాం. మనం ఆ లిస్ట్లో ఉండకూడదు. ఉన్నామా లేదా? ఒకవేళ దేవుడు మహిమను కోల్పోకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఇది ఈరోజు మనం ఈ ఫస్ట్ సెషన్లో చూద్దాం. మనుషుల్ని మంచిగానే చేశాడు. ఎలా చేశాడు బైబిల్ చెప్తా ఉంది. ఎలా పాపం చేశారు అది కూడా బైబిల్ చెప్తుంది. ఎలా దేవుని మహిమను కోల్పోతా ఉన్నారు అది కూడా బైబిల్ చెప్తా ఉంది. ఈ మూడు విషయాలు ఈ ఉదయకాల సమయంలో చూద్దాం. దేవుడు నరుల్ని ఎలా చేశాడు, ఎంత మంచిగా చేశాడు అనేది ఆది కాండంలో చాలా క్లియర్గా ఉంటది. దేవుడు ఈ భూమి మీద ఉన్న సమస్త ప్రాణికోటిని తన నోటి మాటతో చేసి మనుషుల్ని ఎలా చేయటానికి ఇష్టపడ్డాడండి? తన చేతులతో, ప్రాణాత్మ దేహాల కలయికతో, తన పోలికలో నరుల్ని చేసి మాటతో, అంటే చెట్లు కలుగునుగాక, పక్షులు కలుగునుగాక, జంతు, కానీ మానవుణ్ణి చాలా ప్రత్యేకపడింది. ఫోన్లు వస్తున్నాయిగా, దాన్ని ఏమంటారు? ఏమంటారు తమ్ముడు దాన్ని? ఫ్లిప్ ఫ్లిప్ ఫోన్ అలాంటిది ఉంటే నేను సంతోషంగా ఉంటాను సార్ అన్నాడు. ఇంకొకడిని అడిగాడు.